ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని దేశంలో ఉండే సమస్యలకి స్పందించేవాడిని అలాంటిది తెలుగు సినిమాకి నా సినిమాలకి మీకు తెలుసు గతంలో ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టారు అదే మన ప్రభుత్వం అక్కడికి రాగానే వెంటనే సాధారణంగా గుండెలు కవా హృదయ కవాటాలు తెరిచి మరి ఆహ్వానించాం ఏమీ కృతజ్ఞత కూడా ఆశించలేదు అంత చిత్ర పరిశ్రమను అంత గుండెల్లోకి తీసుకుంటాం అలాగే దీనికి సంబంధించి అలాంటిది నా సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను ఎందుకంటే ఇది ఇంకో సినిమా ఇంకో సినిమా కాదు ఒక మేకప్ మ్యాన్గా ప్రారంభమయ్యి ఇంకో ప్రొడ్యూసరో డబ్బులున్న ప్రొడ్యూసరో పెద్ద జీవితాల నుంచి వచ్చిన ప్రొడ్యూసరే కాదు చాలా చిన్న స్థాయి నుంచి చాలా చిన్న స్థాయి ఒక మేకప్ మ్యాన్ స్థాయి నుంచి బాయ్గా స్టార్ట్ అంటే చిన్నప్పటి అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి చాలామంది మన సీనియర్ దర్శకులు అందరి దగ్గర పనిచేసి అంచెలంచలక ఎదిగి నిర్మాత అయ్యి దర్శకుడు అయ్యి స్క్రీన్ప్లే రైటర్ అయ్యి మీరు ఏమన్నానంటే ఆయన మౌనంగా ఉంటారు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మౌనంగా ఉంటారు ఆయన మౌనం ఒకసారి నాకు విపరీతం అసహనాన్ని గురి చేసేస్తాయి మీరు ఏదైనా మాట్లాడాలంటే ఎవరు ఇబ్బందులు పెట్టి ఏం ఎదురు తిరగారు అంటే ఇలా అంటారు ఏం చేయాలి ఇంకా ఇలాంటి వ్యక్తికి ఆయన మౌనం నన్ను ఇలా రోడ్ల మీదకి వచ్చేలా మీ దగ్గరికి ముందు ముంచోబెట్టింది అంటే అంటే ఇంక ఇంకేం అంటే ఇంక ఆయన ఏంటంటే చెప్తారు ఆయన మౌనం అంటే రొమ్మడ నుంచి బాగా నేర్చుకున్నట్టున్నారు మౌనం అన్నిటికీ సమ సమా సమాధానం సో నాకు మనస్ఫూర్తిగా ఈ స్టార్ కాస్టింగ్ ఒకటి అంటే చిత్రపరిశ్రమ మీద ఎందుకు ఇంత గౌరవం అంటే మన అందరం కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద భాషల మీద కొట్టుకుంటూ ఉంటాం బట్ ఎనీ ఫిల్మ్ ఇండస్ట్రీ టేక్ ఇన్ దిస్ వాల్ ఎస్పెషల్లీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనికి దర్ ఇస్ నో కాస్ట్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రీజియన్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రెలిజియన్ డిస్క్రిమినేషన్ నథింగ్స్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొకళ్ళు అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ డజంట్ మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే ఇట్ ఆల్ డిపెండ్స్ నీకు ఎంత టెనాసిటీ ఉంది ఎంత పర్సీవిరెన్స్ ఉంది ఎంత నిలబెట్టుకోగలవు ఎంత నిలదొక్కుకోగలవు ప్రతికూలతలు ఎంత బలంగా నిలబడగలవు ఒక నిర్మా అంటే ఒక ఒక నిర్మాత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞం చేయడం లాంటిది తిట్లు తినాలి ఇబ్బందులు పడాలి అన్ని పడి పడిన తర్వాత ఫైనల్ డబ్బులు మిగిలితే కూడా లేదు తెలియదు ఇలాంటి పరిస్థితుల్లో నేను నాకేమనిపించిందంటే ఈయన పడ్డ కష్టం చెప్పాలనిపించింది ఈరోజున ఈ ప్రెస్ మీట్ తాలూకు ముఖ్య అంశం ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి నిర్మాతగా ఎదిగి ఆయనకున్న పాపం ఆయన మంచితనం ఆయన్ని శాపం అవ్వకూడదని చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన మంచితనం చెప్పాలి ఆయన ఒక మంచి సినిమా చేశారని చెప్పడానికి నేను ఈరోజున ముందుకు వచ్చాను ఎందుకంటే నేనే నమ్ముతానంటే సినిమా బాగుంటే ఎలాగో చూస్తారు దీని గురించి చెప్పక్కట్లేదు సినిమా బాగాలేకపోతే ఎలాగో చూడాలి మీరు ఎంత పబ్లిసిటీలు చేయండి ఇవన్నీ అనుకోండి అందుకే నేను పెద్ద ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయను కానీ ఈ పర్టికులర్ రోజు మటుకు ప్రత్యేక ఈ రోజు మటుకు ఆయన పడ్డ కష్టం ఈ సినిమాకి అలాగే ఒక్కొక్క కాస్టింగ్ ఆయన చేసింది దీనికి నేను కృష్ణ గారిని కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఎందుకంటే ఆయన కూర్చున్నప్పుడు ఎంతమందిని పెట్టాం ఒక ఔరంగజేబ్గా మిగతా నటులు ఒకళ్ళు ఒకరిద్ద యాక్టర్స్ని పెట్టి కూడా ఒకరి చేత యాక్ట్ చేయించాం ఒకళ్ళ చేత కానీ బాబీ డియోల్ సో యాప్ట్ ఫర్ అవర్ ఇంగ్ ఎంత కన్విక్షన్తో చేసినప్పటికీ ఆయనకి ఇంకా ఆయన చేసిన హిందీ సినిమాలు కూడా రాలేదు ఇంకా ఆయనకి ఎంత కన్విక్షన్తో చేశారంటే నాకు నిజంగా ఆయనతో యాక్ట్ చేయడం చాలా ఇచ్చింది చాలా అంటే బాబీ డియోల్ గారిని మొత్తం ప్యాన్ ఇండియా మనోజ్ పరహంస వాజ్ రూప్డ్ ఇన్ లాస్ట్ ఇంకా సినిమా ఎట్లా తీ మనం అయిపోవాలి నేను పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకున్న తర్వాత అందరికీ అయిపోయింది సినిమాలు చేయలేడితను ఎలా చేస్తాడంటే నాకు తెలుసు అని నేను ఎలా చేశాను ఈ సినిమా అంటే పొద్దున్న రెండు గంటలు చేసామని బ్రేక్ఫాస్ట్ టైము లేదంటే నా ఎక్ససైజ్ టైంని కొంచెం మిడ్ నైట్కో లేదంటే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు పెట్టుకొని ఆ రెండు గంటలు ఏమి దొరుకుద్దో ఆ రెండు గంటల్లో ఇస్తే జ్యోతి మనోజ్ గారు మన రత్తం గారు వీళ్ళు కూర్చొని ప్లాన్ చేసి అది కూడా నా ఆఫీస్కి నా పార్టీ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్న ఒక నా స్నేహితులు ఒక వాళ్ళ గోడౌన్ ఉంటే అక్కడ కూర్చొని షూట్ చేశాం ఎంత మండు అంటే ఒక్క అసలు దాంట్లో కూర్చొని మ్యాట్ వర్క్ చేసి మీరు ఫైనల్ రిజల్ట్స్ చూస్తే ఇది ఇక్కడ చేశారంటే అంత ఆశ అంత ఆశ్చర్యం అనిపిస్తుంది ఆఫ్ టు మనోజ్ పరమహంస గారు అండ్ ఈ సీన్స్ అన్నిటికీ ప్రీవిజులైజేషన్ ప్రతి సీన్ చేయబోయే ముందు అసలు నాకు నేను నాకు ఏమనిపించిందంటే సినిమా చేయగలవా లేదా అనే పరిస్థితుల్లో జ్యోతికృష్ణ గారు ముందుకు వచ్చి నాతో మాటలు అని చెప్పలేదని ఇది ఇలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పలా ఏమి చేయబోతున్నాడో ఎవ్రీథింగ్ వాజ్ ప్రీవిజువలైజ్డ్ ఈ సీన్ ఇలా ఉండబోతుంది ఈ చేయబోయే సీన్ ఇలా ఉండి నాకు దాని మీద ఆత్మవిశ్వాసం కలిగింది నాకు లేదు ఒక సత్తా ఉన్న దర్శకుడు తెలుగు చిత్ర పరిశ్రమకి సైజ్ తీయగలిగేవాడు మంచి సాలిడ్ ఎడిటింగ్ సెన్స్ ఉన్నవాడు మ్యూజికల్ సెన్స్ ఉన్నవాడు అలాంటి వ్యక్తికి మనోజ్ పరమహంస గారు తోడారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో రత్నం గారి అనుభవంతో రోజున ఒక గు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు ఇది ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది ఎంత హిట్ అవుతుంది అనేది ఇది సంపూర్ణంగా ప్రజల చేతిలోనే ఉంటుంది అది ఏ స్థాయిలో ఇది ఉంటుంది అనేది అది ప్రజలు చెప్పాల్సింది తప్ప అది నేను చెప్పుకునేది కాదు బట్ నా వరకు నేను ప్రత్యేకించి నేను వ్యక్తిగతంగా చేసింది ఈ సినిమాకి అపార్ట్ ఫ్రమ్ యాక్టింగ్ కాంట్రిబ్యూషన్ నేను ఏ సినిమా చేసినా ప్రతి సన్నివేశంలోనూ ప్రతి సాంగ్ అండ్ డాన్స్లో కూడా కొన్నిసార్లు నేను చేయలేక నేను ఒక రిలెక్టెండ్ యాక్టర్లో ఎలాగో టెక్నీషియన్గా కూడా నాకు ఏంటంటే సుస్వాగతం సినిమాలో నన్ను తీసుకెళ్లి వైజాగ్లో బస్సు మీద ఎక్కించి డాన్స్ చేయమన్నాను చచ్చిపోయిన డాన్స్ చేయలేక ఇంకా మిగతా వాళ్ళకి ఎంత తేలికైన అండ్ డ్యాన్స్ నాకు చేయాలంటే నా నేను గింజుకు నేను అనుకున్నాను ఈ రోజు ఇంకా సినిమాలు మానేస్తాను చెప్పి మధుని ఫోన్ చేసి కూడా చెప్పాను చాలా పర్యాలు చెప్పాను అలాంటి నా అందుకని నాకేంటంటే సాంగ్ అండ్ డ్యాన్స్ కూడా నేను ఎలా చేయగలనో దానికి అనుకో నేను ఎత్తుక్కుంటాను అలాగే యాక్షన్ సీక్వెన్స్ కూడా రియల్ లైఫ్లో కొడితే ఎలా ఉంటుంది మార్షల్ ఆర్ట్స్లో ప్రా సాధన ఉన్నవాడిని ఈ లాడ్ ఆఫ్ వర్క్ షాప్స్ ఈ మార్షల్ ఆర్ట్ వర్క్ షాప్స్ చేసిన వాడిని కాబట్టి హౌ రియలిస్టిక్ వీ కెన్ ఎంత సహజంగా మనం వెళ్ళగలం వీటి మీద ఒక అవగాహన ఉన్నవాడిని కాబట్టి చాలాసార్లు కూర్చుంటాను కానీ ప్రత్యేకించి ఈ ట్వంటీ సెవెన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ట్వంటీ మినిట్స్ లాస్ట్ సెకండ్స్ ఇది టూ పార్ట్స్గా ఎలా అయింది అంటే ఒరిజినల్ థాట్ కృషికారి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇట్ వాస్ క్వైట్ లాంగ్ ఒక నిన్న ఈ సినిమా ఒక పాటలు అవుద్దా అని అనేవాడు మొదటి నుంచి బట్ లేటర్ వాళ్ళు డిసైడ్ చేసుకొని ఒక టైంలో ఇది అవ్వదు వి వాంట మేక్ ఇట్ ఇస్ టూ పార్ట్స్ అనుకున్నప్పుడు ఎక్కడికి ఆగిందంటే ఈ ఈ క్లైమాక్స్ దగ్గరికి వచ్చి ఆగింది ఫస్ట్ పార్ట్ సో చెప్తున్నప్పుడు నాకేమనిపించిందంటే హౌ వెల్ హౌ వెల్స్ వీ కెన్ టేక్ ఇట్ హౌ హౌ కెన్ హౌ వెల్స్ వీ కెన్ స్కేల్ ఇట్ అప్ సో దానికి నేను కూర్చొని నాకున్న ఈ మార్షల్ ఆర్ట్స్ కానీ బేసిక్ యాక్షన్ కోరియోగ్రఫీ నా ప్యాషన్ కాబట్టి ఈ పర్టికులర్ డ్రామా ఈ పర్టికులర్ దాంట్లో ఏంటంటే మొఘల్ టైమ్స్లో ప్రతి ఒక సగటు భారతీయుడు అనుభవించిన బాధ అది ఒక యావరేజ్ సగటు భారతీయుడు మొఘల్ కాలంలో అనుభవించిన ఒక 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 సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ హీరోకి సంబంధం ఉండదు కానీ హౌ హీ గెట్స్ ఎంటాంగిల్డ్ హౌ హీ గెట్స్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఇట్ దట్ ఇస్ అవుట్ కమ్ దట్స్ దట్ హస్ బిన్ క్యాప్చర్డ్ దీన్ని ఒక ఫిఫ్టీ సెవెన్ డేస్ మేము చేయగలిగామంటే ఆ రోజు నాకు గనుక మన జ్యోతి గారు ఉండింటే పక్కన మేబీ ఐడు డన్ ఇట్ ఇన్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇట్ ఎందుకంటే నేను చెప్పింది అలా చేయగలరు ఇవన్నీ కూర్చోబెట్టి వీ డీట్ అవర్ బెస్ట్ అంటే నేను ఏమనుకున్నానంటే క్లైమాక్స్ చేసేటప్పుడు ఇంక నేను సర్వ సినిమాలు చేస్తాను కూడా లేదో నాకు తెలియదు కానీ నాకు ఇష్టమైన నిర్మాత తెలుగు చిత్ర పరిశ్రమకి నిజంగా ఒక అండగా ఉన్న నిర్మాత అవాడ గివ్ మై బెస్ట్ హండ నేను అందుకుని ఈయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా మన ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేశాను ఈయన్ని ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ నేను ప్రతిపాదించాను అంటే నాకేంటంటే ఐ డోంట్ వాంట్ ఇట్ టు బి పొలిటికల్ ఆయన నా నిర్మాతని కాదు ఈయన అందరి హీరోలతో తీశారు నేను పాన్ ఇండియాలో ప్రతి ఒక్కరు తెలుసు ఈయనంటే ఇలాంటి వ్యక్తి ఉంటే మన తెలుగు చిత్ర పరిశ్రమకి బాగుంటుంది అలాగే ప్రత్యేకించి తెలుగు చిత్ర పరిశ్రమ అనేది నాకు ఈ టాలీవుడ్ అనే నాకు వాడటం నాకు ఇష్టం బాలీవుడ్ టాలీవుడ్ కాలీవుడ్ మాలీవుడ్ వై షుడ్ బి ఏ హాలీవుడ్ వీ హ్యావ్ అ గ్రేటర్ స్టోరీ నెరేటివ్ ఎబిలిటీ మన దగ్గర ఉంది వీ హ్యావ్ అ గ్రేటర్ స్టోరీ టెల్లింగ్ ఎబిలిటీ వీ డోంట్ హ్యావ్ టు ఏ హాలీవుడ్ విట్ టేక్ ద బెస్ట్ ప్రాక్టీసెస్ ఆఫ్ హాలీవుడ్ బట్ నాట్ నెసరీలీ ద నేమ్స్ ద నేమ్ ఆఫ్ హాలీవుడ్ వాళ్ళకున్న ప్రొఫెషనలిజం నేర్చుకోవాలి వాళ్ళకున్న కమిట్మెంట్ నేర్చుకోవాలి వాళ్ళకున్న ప్రొడక్షన్ డిజైనింగ్ ఎబిలిటీ మనం తీసుకురాగలిగాలి సో ఇవన్నీ నేను నా పరిధిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రత్యేకించి ఈ శాఖ నా పరిధిలో ఉంది కాబట్టి దానికి ఆయన ఆయన పేరు ప్రతిపాదించిన ఉద్దేశం ఏంటంటే తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణలో ఉన్న కర్ణాటకలో ఉన్న తమిళ చెన్నైలో ఉన్న ఏదైనా సరే తెలుగు చిత్ర పరిశ్రమ భారతీయ చిత్ర పరిశ్రమకి చాలా మంచి జరగాలి ఇలాంటి వ్యక్తి ద్వారా ఏదైనా చేద్దామనే ఒక ఉద్దేశంతో ఆయన పేరు ప్రతిపాదించాను భవిష్యత్తులో ఆయన అవుతారని మనస్ఫూర్తి నేను ఆశిస్తున్నాను అందుకని అన్నీ నా చేతిలో ఉండవు కదా అందుకని చెప్తాను